యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ప్రియ దేవుని పిల్లారా మరి బాగున్నారు కదూ ఉదయం లేవగానే దేవునికి స్తోత్రం చెప్పారా అలాగే ప్రతి ఉదయం లేవగానే ఏసఐ మాట వింటుంటే మనకెంతో ఆదరణ కదండి భారభరితమైన హృదయాలతో మరి లేవగానే దేవుని మాట వింటున్నప్పుడు ఎడారిలో సెలయేరు ప్రవహిస్తే ఎంత గొప్ప అద్భుతంగా ఉంటుందో అలాగే మరి ఒక భయంకరమైన వేదనతో ఉన్న మన హృదయాల్లో ఉదయకాలమే దేవుని మాట వింటున్నప్పుడు ఎంతో సంతోషం ఎంతో ఆనందం ఎంతో ధైర్యం కదండి మరి ప్రతి ఉదయం దేవుడు చక్కటి మాటల ద్వారా మనం ప్రోత్సాహపరుస్తున్నాడు ఈ దినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం హగ్గై గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిది వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించేదను ఎంత చక్కటి మాట అండి శ్రేష్టమైన వాగ్దానం ప్రభుస్తున్నారు ఆయన అంటున్నారు ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించేదనని అవునండి మనల్ని ఆశీర్వదించేది ఎవరు మనల్ని ఆశీర్వదించగలిగిన వారు ఎవరు లేరు దేవుడు అక్కడే మనల్ని ఆశీర్వదిస్తాడండి మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు కదా మరి మనం చూస్తూ ఉన్నాం లేఖనాల్లో మనం చదువుతూ ఉన్నాం దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన ఇస్సాకును ఆశీర్వదించిన యాకూబును ఆశీర్వదించిన కదండి మన దేవుడు ఎవరంటే మనల్ని ఆశీర్వదించే దేవుడు మనం ఆశీర్వదించబడాలని కోరుకునే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశీర్వదిస్తే మన జీవితాలు ఎన్నటినటికి ఆశీర్వాదం పొందుకుంటాయండి అందుకనే దావిదన్నాడు అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించు ఎందుకంటే నీ ఆశీర్వాదం ఎన్నటినటికి ఉంటుందని అవునండి ఆయన మనల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎన్నటినటికి ఉంటుంది ఆ ఆశీర్వాదాన్ని ఎవరు తీసివెళ్ళాను దేవుని బిడ్డారా ఇప్పటి వరకు నా జీవితంలో ఆశీర్వాదం లేదు దీవెన లేదు సంతోషం లేదు నా పరిస్థితులు అందుకుని ఇలా మోడిబారిపోయినట్లున్నాయి ఎండిపోయినట్లున్నాయి మరి నేను దీనస్థితిలో ఉన్నాను నా పరిస్థితులన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోయినాయి అని ఒక వేదన ఒక భారమైన హృదయం ప్రతిరోజు ఒక నిరాశ నిస్పృహ కదా కానీ ప్రభు అంటున్నారు ఈరోజు నీ ప్రభువే నిన్ను నిర్మించిన దేవుడే తన ఇచ్చి నిన్ను సంపాదించుకున్న ఆ తండ్రే నీతో మాట్లాడుతున్నాడు ఇది మొదలుకొని అంటే ఈరోజు నుంచి దేవుడు నిన్ను ఆశీర్ ఇది మొదలుకొని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు మిమ్మను ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు ఎంత గొప్ప మాట అండి మనిషి కాదు నీతో మాట్లాడేది సృష్టికర్తనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు స్వరక్తం నుంచి సంపాదించుకునే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ఇప్పుడు దేవుని బిళ్ళారా ఆయన ఆశీర్వదిస్తే నీ దరిద్ర కొట్టు నీ వేదన శోధన బాధ లేమి కష్టాలు ఇవన్నీ తొలగిపోతాయి దేవుని ఆశీర్వాదం ఎంతో గొప్పగా ఉంటుంది ప్రదేవుని బిడ్డ నీ పరిస్థితులు మారబోతున్నాయి నీ దేవుని హస్తం నేను ఆశీర్వదించబడుతుంది మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు ఆయన మీ యొక్క వ్యాపారంలో మీ చేతి పనుల్లో మీ యొక్క ఉద్యోగ విషయాల్లో మీ ఆత్మీయ విషయాల్లో సేవా విషయాల్లో అన్ని వ్యక్తిగతంగా అన్ని రకాల దేవుడు ఆశీర్వాదాన్ని దేవుడు ఇదే మొదలు కొనిస్తానంటున్నాడు ఈ మాటను నమ్ముతున్నారా ఈ మాటను విశ్వసిస్తున్నారా ఎంతమంది ఈ మాటను నమ్మారో ఎంతమంది విశ్వసించారు ఈ మాటను బట్టి ఎంతమంది ధైర్యం తెచ్చుకున్నారో మీ అందరి జీవితాల్లో దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చునగాక ప్రార్థన చేసుకుందామా అండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధిరా వందనాలు వందినాలు స్తోత్ర ఈరోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదని వాగ్దానం ఇచ్చాను అవును డాడీ నువ్వు మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు అదే దీన స్థితిలో అదే లేమి స్థితిలో ఉంచేవాడు కాదు ఇదిగో నాయన ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఇప్పటి వరకు నాయన వేదన కష్టాలు శోధన బాధలు ఇరుకులు ఆర్థిక పోరాటాలు నాయన నిరుద్యోగ సమస్య వీటన్నిటి చేత చాలా బాధించబడుతున్నారు కానీ ఈ రోజు నుంచి నీ ఆశీర్వాదాన్ని వారి కుటుంబంలోనికి వారి జీవితాల్లోకి వారి సేవలోకి వారు చేస్తున్న ప్రతి పనిలోకి నువ్వు ఆశీర్వాదం రిలీజ్ చేస్తున్నందుకు పొందునా ప్రతి ఒక్కరూ గాక వ్యక్తిగతంగా ఆత్మికంగా రీత్యా వ్యాపార రీత్యా అయ్యా ఇదిగో తండ్రి నాయన సేవాపరంగా అన్ని రకాల అన్ని రకాల ఆశీర్వాదం వారి కుటుంబాల్లోకి వెళ్ళును గాక తండ్రి ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నారు అయ్యా ఇదిగో తండ్రి రోగులుగా బలహీనగా ఉన్న వారిని కూడా ముట్టండి తాకండి సంపూర్ణ స్వస్థతి ఇవ్వండి అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి ఒక్కరిని నిండుగా మీరు ఆశీర్వదించండి నాయన ఈ దినము ఆది నుండి అంతవరకు ఈ కృపాక్షేమాలతో మమ్మల్ని నడిపండి ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె